ముఖ్యంగా రాజారెడ్డి రాజ్యాంగం పోయి దాదాపు ఆరు నెలల పై చిలుకవుతా ఉంది. మన అసలు janasena party ఆవిర్భావమే ఈ నియోజకవర్గ మంత్రి అయినటువంటి మన పెద్దిరెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళ అనుచరులు చేస్తున్నటువంటి ఆగడాలను తట్టుకోలేక janasena party ఆవిర్భవించింది. ఈరోజు ఈ జనాలను చూస్తూ ఉంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి రావడం కరెక్ట్ అని, అదేవిధంగా ఈ అవసరాన్ని మనము ఓట్ల రూపంలో చూయించి వాళ్ళని ఇంటికి పంపించి ఎప్పుడైతే ప్రజాప్రభుత్వాన్ని గద్దెనెక్కించినామో, ఇప్పుడు ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వ ఫలాలు మనకు రావాలంటే ఖచ్చితంగా మనము పార్టీ వెంట నడిచి పార్టీని విధంగా ఈ ఎన్డీఏ పార్టీ ఈ ఎన్డీఏ పార్టీ యొక్క ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోవాలా. ఈ అరాచకం ఎంతవరకు ఉందంటే ఇక్కడ ఎవరైతే లోకల్ బాడీస్లో నామినేషన్ వేసినారో వాళ్లను ఇక్కడ నామినేషన్ వేయకుండా, నా మిత్రుడు ఇవి ఇంతకుముందు మహేష్ చెప్పినట్టు రాజ్యాంగ వ్యవస్థలను దుర్వినియోగం చేస్తూ అధికారులను అడ్డం పెట్టుకొని రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఈ రాష్ట్రాన్ని నాశనం చేసినారు. దాన్ని ఈ సభతో, అంటే రాష్ట్రంలో మొట్టమొదటి సభగా ఈ రా ఈ పుంగనూరు నియోజకవర్గంలో మన కొణిదెల నాగబాబు గారు, అదేవిధంగా అజయ్ సారు, మన తిరుపతి ఎమ్మెల్యే శ్రీనివాసులు గారు ఈ సభకు ఇచ్చేస్తున్నారు. ఇది మొదటి స్టెప్గా భావించి మన జిల్లా అధ్యక్షులైనటువంటి హరిప్రసాద్ గారు అందరూ కలిసి ఈ దీన్ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన నాకు.
సారీ సార్, ఏమనుకోవద్దు. దయచేసి సైడ్లో ఉన్న సైడ్లో ఉన్న క్రౌడ్ అంతా లోపలికి వచ్చేసి దయచేసి మన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ సభ ఇంత దిగ్విజయంగా ఆరంభించిన దయచేసి ఆపకుండా క్రౌడ్ అంతా లోపల రావాల్సిందిగా కోరుచున్నాం. నా స్టేజ్ రావాల్సిన వాళ్ళు ముందుగా వచ్చేస్తే బాగుంటుంది. విరూపాక్ష లోపలికి వచ్చేస్తే లో పైకి ఎక్కేస్తే కూర్చునేస్తే బాగుంటుంది.
దయచేసి జై janasena, జై janasena, జై janasena. పుంగనూరు నియోజకవర్గం కాబో janasena అడ్డా మారాలంటే ఈరోజు చరిత్ర సృష్టించబోతున్నాం పుంగనూరులో.
దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బ్రదర్ దయచేసి రైట్ సైడ్ బౌన్సర్స్ చూడండి, ఇట్లా పోలీస్ వారు ఇటు సైడ్ రైట్ సైడ్ ఉన్న వాళ్ళందరినీ కూడా అలా వెనక్కి వెళ్ళాలని, ఎంట్రన్స్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళాలి. నాగరాజు గారు, మీరు టీం డాక్టర్ గారు అందరూ ముందర ఇలా ఇలా.